Siddipet జిల్లా మార్కుక్ మండలం కొండపోచమ్మ సాగర్ డ్యాంలో ఐదుగురు యువకులు గల్లంతయ్యారు. గల్లంతైన వారి కోసం గజ ఈతగాళ్లతో గాలింపు చర్యలు చేపడుతున్నారు పోలీసులు. గల్లంతైన వారు ముషీరాబాద్ ప్రాంతానికి చెందిన వారిగా సమాచారం. మొత్తం ఏడుగురు గల్లంతు కాగా వీరిలో ఇద్దరు బయటపడ్డారు. మరో ఐదుగురు కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి.
పేరు జి నరసింహరావు. మా పెద్ద కొడుకు ధనుష్, మా చిన్న కొడుకు లోహిత్, మిగతా పిల్లలు అబ్బు, సాహిల్, సాయి. వీళ్ళైతే లోపల పోయినరని తెలిసింది నాకు. ఇక్కడ ఆరు మంది వచ్చారు మా ఇంటికి. సాయి రాలే, సాయి మధ్యలో జాయిన్ అయ్యాడు. ఎక్కడికి వెళ్తామని చెప్పలే, మామూలుగా వీకెండ్ అని వెళ్ళారు అంతే. మా ఇంటికాడికి నుంచి ఎయిట్ థర్టీకి వెళ్ళారు, ట్వెల్వ్ థర్టీకి. ఒక ఆయన టీకేఆర్లో పాలిటెక్నిక్ చేస్తాడు, ఒక ఆయన ఫోటో స్టూడియోలో పనిచేస్తాడు. నేను ఫోటోగ్రాఫర్, ఫ్రీలాన్సే.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!